Hi hello welcome to Jwalamalini Trendy shopy. This is Manjula. Jwalamalini Trendy shopy సబ్స్క్రైబర్లందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. ఇవాళ సాఫ్ట్ జార్జెట్ శారీస్ బార్డర్ వచ్చేసి ఇలా ఇచ్చారు. కట్ వర్క్ ఇచ్చున్నారు, తళుకులు చిన్న స్టోన్ వర్క్ లాగా ఇచ్చున్నారు. పళ్ళు కూడా ఇలాగ ఇచ్చున్నారు లైన్. ఓవరాల్ శారీ అంతా ఒకటేగా ఉంది డిజైను. ఓవరాల్ శారీ ఇలా ఉంది. బ్లౌజ్ బ్లౌజ్కి హ్యాండ్స్కి ఇలా ఇచ్చున్నారు అంతే. మొత్తం శారీ బ్లౌజ్ ఒకటే కలర్ ఇచ్చున్నారు. వాటర్ డ్రాప్స్ లాగా ఉన్నాయి. శారీ అయితే super light weight and super సాఫ్ట్గా ఉంది. ఓవరాల్ లుక్ వైజ్ శారీ ఇలా ఉంటుంది. Pink, dark pink first sari. Each one twelve hundred free shipping. Yellow and orange and red. ఓవరాల్గా లుక్ వైజ్ ఇలా ఉంటుంది. Next dark green, Viharika sun snow fall అండి. స్నో లాగే మెత్తగా ఉంటాయి, సాఫ్ట్గా ఉంటాయి. అండ్ డార్క్ బ్లూ శారీ ఓవరాల్గా లుక్ వైజ్ ఇలా ఉంటుంది. Each one each one twelve hundred free shipping. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి నా నెంబర్కి సెండ్ చేయండి, నేను అవైలబిలిటీ చెక్ చేసి చెప్తాను. పెసరపచ్చ కలర్ అంటారు కదా, బార్డర్ వచ్చి డార్క్ ఇచ్చారు. శారీ అంతా లైట్గా ఉంటుంది, వాటర్ డ్రాపింగ్ లాగా ఉంది శారీ. లాస్ట్ వన్ నెమలి colour. That's all for today. Thank you guys.